Shubhodayam. My my prayer to the current government, to the Honorable C M Chandrababu Naidu sir, to our lovely Home Minister Madam Anita Vangalapudi Madam, other uh, honorable ministers, is uh, my humble prayer is that I was assured almost seven months back that within ten fifteen days this false case, which was a targeted attack, a targeted uh, motivated attack to harass me and my family, would be uh, filed with a closure report as a false malicious case within ten fifteen days. But it's been more than seven months. Uh, and, uh, uh, you know, we have not, that, that justice has not yet been delivered. Uh, Doctor Ravi Shankar Ayyanar sir, the A D G, uh, the respected A D G C I D, um, he assured us that uh, all the evidence on record points to this being a false malicious case, and uh, uh, I don't understand that um, what's stopping them then. I mean, it's high time that they just file a closure report and stop all this harassment of my innocent family and just return us our electronic devices. There are ten devices of my family which are lying confiscated illegally. They were illegally seized in the first place, so there's no point that they are still lying there. And uh, my other prayer would be to uh, go forward with the charge sheet and trial of the uh, offending persons and uh, uh, just make them face the consequences of their actions so that it never repeats again. I'm very grateful for your support and the support of all these lovely ladies, unwavering support. Thank you very much.
Justice delayed is justice denied. It's applicable for all the, not only for the courts. Police అధికారులకు కానీ, ప్రభుత్వ పెద్దలకు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి పార్టీ పెద్దలకు కానీ అందరికీ వర్తిస్తుంది అనేది ఈ సందర్భం ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం. జెత్వానీ అనే మహిళని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హుటాహుటిన అన్ని సౌకర్యాలు కల్పించి ఆంధ్రప్రదేశ్కు తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో ఆమెకు మరి ఆమె మహారాష్ట్రకి చెందిన మహిళ అయినా సరే గత ప్రభుత్వంలో ఆమెకు అన్యాయం జరిగింది, అక్రమంగా తప్పుడు కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, కుటుంబాన్ని మొత్తం వేధించారు అని చెప్పి ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుని చాలా సంతోషం, మీరు చాలా అన్ని రకాలుగా కూడా సదుపాయాలు ఏర్పాటు చేశారు, ఫ్లైట్లలో తీసుకొచ్చారు, స్వాగతాలు పలికారు, పోలీస్ అధికారులు ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారు. మరి ముఖ్యమంత్రి chandrababu naidu గారు స్వయంగా స్పందించారు, హోంమంత్రి అనిత గారు అందరూ కూడా ఆమెకు భరోసా ఇచ్చారు. మేము కూడా సెప్టెంబర్ నెలలో ఉమెన్ ఆర్గనైజేషన్ అందరం కూడా ఆమె వచ్చి పదిహేను రోజులైనా సరే ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని చెప్పి సిపి రాజశేఖర్ బాబు గారిని కలవటం జరిగింది. ఆయన ఫార్టీ ఎయిట్ అవర్స్ నాకు టైం ఇవ్వండి, వరద బాధితులతో ముఖ్యమంత్రి గారి దగ్గర బిజీగా ఉన్నాము అని అని కోరిన మీదప నలభై ఐదు గంటల్లో ఏ వన్ గా కుక్కల విద్యాసాగర్ను పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. తర్వాత ఇమీడియట్ యాక్షన్ ఏంటంటే కొంతమంది పోలీస్ అధికారుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. It's good, we appreciate that. కానీ ఆ తర్వాత ఎన్ని నెలలు గడిచినాయి, సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు ఆమె బాంబే నుంచి సొంత ఖర్చులు పెట్టుకుని వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను తీసుకుని అనేక దఫాలుగా ఇక్కడికి వచ్చి సిఐడికి ట్రాన్స్ఫర్ చేశారన్న తర్వాత సిఐడికి చెందినటువంటి పెద్దల్ని మహిళా ఉమెన్ ఆర్గనైజేషన్స్ రమాదేవి గారు మా ద్వారా ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూడా ఆమె పైన ఉన్నది పెట్టింది తప్పుడు కేసు అని చెప్పి రుజువైంది అని చెప్పి మీరే స్వయంగా ప్రకటించారు. ఇప్పటి వరకు కూడా ఆ తప్పుడు కేసుల్ని ఎత్తివేయలేదు, షార్ట్ షీట్ ఫైల్ చేయలేదు, కోర్టుకు వెళ్ళలేదంటే ఇది ప్రభుత్వ ఉన్నతాధికారుల దాంట్లోనే ఉంది, అంటే పోలీసు అధికారుల డీజీపీ గారి స్థాయిలోనే ఉంది కాబట్టి దాన్ని ఇమీడియట్ గా తీసేయవలసినటువంటి బాధ్యత పోలీసు ఉన్నత ఉన్నతాధికారులది, భరోసా ఇచ్చినటువంటి ప్రభుత్వ పెద్దలది. మరి అటువంటి పరిస్థితుల్లో ఆమెని ఆమెకు మరొక హామీ ఇవ్వడం జరిగింది. ఆమెకు చెందినటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ అన్నిటినీ కూడా ఇమీడియట్ గా ఆమెకి అందజేస్తాము అని చెప్పి సిపి గారు స్వయంగా మా ముందు ఆ భరోసా ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఎక్కడా కూడా అమలు కాలేదు అనేది ఆవిడ బాధపడతా ఉన్నారు, మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా మహిళల పైన జరిగినటువంటి అత్యాచారాలను, వేధింపుల్ని అడ్డం పెట్టుకుని మీరు అధికారంలోకి వచ్చారు. అటువంటిది ఈ రోజున ఒక్క మహిళకు కూడా మీరే బాధ్యత తీసుకుని స్వయంగా రాష్ట్రానికి తీసుకువచ్చినటువంటి జెత్వానీ గారి లాంటి మహిళకు కూడా మీరు ఈ రోజున న్యాయం చేయలేనటువంటి చేతగాని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా మీరు గత ప్రభుత్వాల పైన విమర్శలు చేసి అన్యాయం జరిగిపోయిందని చెప్పి గగ్గోలు పెట్టి ఊరువాడా తిరిగి ప్రచారం చేసుకుని మరి మహిళల ఓటు బ్యాంకుతో ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి న్యాయం చేయగలిగే పరిస్థితిలో ఉన్నారు? ఇది ప్రభుత్వ పెద్దలే చెప్పాలి అని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేయడంతో పాటు ఒక పారిశ్రామికవేత్త జిందాల్ ఆ రోజున కోట్ల రూపాయలు చేతులు మారాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అతనికి అండగా ఉన్నాయి అని చెప్పి ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి ఒక మహిళని ఆమె కుటుంబ సభ్యుల్ని వేధించారని చెప్పారు. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం బీజేపీతో అంటకాగుతా ఉంది కాబట్టి అదే బీజేపీ పెద్దల ఒత్తిడి వల్లే ఈ రోజున ఈ తప్పుడు కేసులు ఎత్తివేయకుండా వీరు కాపాడుతా ఉన్నారా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చానంటున్నారు. ఈ రోజున ఆయన కష్టం వల్లే ఈ రోజున అధికారంలోకి రావటం అని చెప్పి రెండు మూడు రోజుల కిందట కూడా స్వయంగా ప్రకటించడం జరిగింది. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముప్పై వేల మంది మహిళల్ని అక్రమ రవాణా జరిగిందని, అదేవిధంగా మహిళల పైన అనేక అఘాయిత్యాలు జరిగినాయి అని చెప్పి, దారుణాలు జరిగినాయి అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజున ఆవిర్భావ సభ వేదిక ద్వారా ఏ ఒక్క మహిళకి న్యాయం చేశారో, ఏ మహిళలకు అండగా ఉన్నారో అనేది స్పష్టమైనటువంటి వైఖరి అనేది తెలియచేయలేదు. సుగాలి ప్రీతి అనే ఒక మహిళ గురించి ప్రతి చోట సుగాలి ప్రీతి అనే ఒక ఒక బాలిక గురించి అన్ని చోట్ల కూడా ప్రచారం చేసుకున్నారు. మరి ఈ రోజున ఆమె ఊసే ఎత్తలేదు. ఏమి సాధించారని చెప్పి వీళ్ళు ఆవిర్భావ సభలు మరి ప్రజల సొమ్ముని అడ్డం పెట్టుకుని ఆ అడ్డగోలుగా ఖర్చు చేస్తూ వీళ్ళు ఈ వేదికలు ఏర్పాటు చేసుకుంటున్నారు. మాకైతే అర్థం కావట్లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఉమెన్ ఆర్గనైజేషన్స్, ఐద్వా రమాదేవి గారు ఇక్కడే ఉన్నారు, మహిళా సమాఖ్య దుర్గాభవాని గారు ఇక్కడే ఉన్నారు. మరి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మహిళల పైన జరుగుతున్నటువంటి వేధింపుల పైన ఉద్యమాలు చేస్తా ఉన్నాం. మరి ఈవిడ కీర్తి గారు ఇక్కడే ఉన్నారు వాసవ్య మహిళా మండలి నుంచి. ఇంతమంది ఇక్కడ కూర్చుని ఒక మహిళకు అండగా ఉంటామని చెప్పి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా తీసుకువచ్చిన తర్వాత ఇప్పటి వరకు న్యాయం జరగలేదు అంటే, ఇంకా మేము గత ఇన్ని సంవత్సరాలుగా కూడా మేము చేస్తున్నటువంటి మహిళలకి పైన పట్ల మేము విమర్శిస్తున్నటువంటి దారుణాలు కానీ ఈ అఘాయిత్యాలు కానీ ఏ విధంగా వీళ్ళు న్యాయం చేస్తారో కూడా మాకే అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాబోతా ఉంది. మహిళా కమిషన్ చైర్మన్ ఎక్కడా? ఎవరికి మా గోడు విన్నవించుకోవాలి మేము? ఎవరికి వెళ్ళి మా బాధలు చెప్పుకోవాలి? మరి ముఖ్యమంత్రి గారు కలుస్తారా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము చూసాం. మేము ఎన్నిసార్లు కలిసే ప్రయత్నం చేసినా అపాయింట్మెంట్ ఇచ్చి కూడా మా మీద అక్రమ కేసులు పెట్టారు. ఇప్పటి వరకు కూడా మేము కోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నాం. ఇక గత ప్రభుత్వం గురించి చెప్పనే అవసరం లేదు. మనం ముఖ్యమంత్రి గారు ప్యాలెస్ నుంచి బయటికే రాలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి ఎట్లాగూ మాట్లాడట్లేదు, మహిళల పైన జరిగినటువంటి దారుణాలకి ఎవరికి కూడా న్యాయం చేయలేదు. మీరన్నా పోనీ ఆ నిర్భయ లాంటి చట్టాలనన్నా ఇంప్లిమెంట్ చేసి మహిళలకు అండగా ఉంటారు అంటే ఎక్కడా దాని గురించి ప్రస్తావనే లేదు. మహిళా హోంమంత్రి గారు ఉన్నారు అంటే ఆమెని అపాయింట్ చేసిన తర్వాత ఒక వారం పది రోజులు మాత్రం మీడియాలో హడావుడి చేశారు. ఆ తర్వాత ఎక్కడైనా మహిళల సమస్యల గురించి మాట్లాడటం విన్నారా? కొన్ని మీడియా వాళ్ళు మీరందరూ వెళ్తుంటారు కదా, ఎక్కడైనా కనిపిస్తా ఉన్నారా? మాకైతే కనపట్టలేదు. అందుకనే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహిళలను తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని రోజుల తరబడి కూర్చోబెట్టి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. పైగా మీరు ఈ కేసును డిలే చేయడం వల్ల, ఆవిడే స్వయంగా చెప్పారు జెత్వానీ గారు, ఆమె పైన అనేక రకాలుగా కూడా వేధింపులు గురి కాబడతా ఉన్నాయి. ఆమెకి పైన మళ్లీ కోర్టుల్లో కేసులు వేస్తా ఉన్నారు. ఆర్థికంగానే కాదు మానసికంగా కూడా ఒక మహిళ కుంగిపోయే పరిస్థితికి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉందంటే ఇది మీది మంచి ప్రభుత్వమా కాదా అనేది మీరే తేల్చుకోవాలి అని చెప్పి ఈ ప్రభుత్వ పెద్దల్ని రిక్వెస్ట్ చేస్తూ, chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టిన కేసులు వారి గురించి అసభ్యకరంగా మాట్లాడిన వాళ్లపైనే చర్యలు తీసుకోవటం కాదండి. మాలాంటి మహిళలు అనేక మంది అనేక సంవత్సరాలుగా మహిళా సమస్యల పైన పోరాటం చేస్తా ఉంటే మీరు మా పైన కూడా తప్పుడు కేసులు పెట్టారు, మా పైన కూడా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారు. వాటన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తాం.